హాయ్ హలో గాయస్, జనరల్గా మన ఇంట్లో పూజా సామాగ్రి ఈత్తడి ఉంటాయి, రాగి ఉంటాయి, వెండి ఉంటాయి. మనం వెండి వాడేంత రిచ్ కిడ్స్ కాదు కాబట్టి మన ఇంట్లో ఈత్తడి ఉంటాయి, రాగి ఉంటాయి. సో ఎట్లా మనము తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉండే వస్తువులతో ఎలా క్లీన్ చేసుకోవాలో ఈరోజు చూద్దాము. ఇలాంటి కరుడు కట్టినవి కూడా మనం క్లీన్ చేయొచ్చు. జనరల్గా కరుడు కట్టిన రాగి వస్తువులు పోవు అని మనం ఫిక్స్ అయ్యి పక్కన కూడా పడేసి ఉంటాం. కానీ ఎట్లా ఇంత ఈజీగా ఎలా
పోతాయో ఈ వీడియోలో చూడండి.
ఫస్ట్ ఏం తీసుకోవాలంటే లెమన్ పిండుకోండి. One lemon or two lemons పిండుకోండి. ఎంత లెమన్ ఎక్కువ పిండితే అంత జల్దీ పోతుంది అనమాట. ఎంత కరుడు కట్టిందైనా కూడా ఎక్కువ లెమన్ తీసుకోవాలి చూడండి. అండ్ then గోధుమ పిండి 2 స్పూన్స్ అట్లా తీసుకోండి మనం ఐటమ్స్ని బట్టి. అండ్ then salt, అన్నీ ఈక్వల్ క్వాంటిటీ ఉండాలి. I mean గోధుమ పిండి అండ్ సాల్ట్ ఇంకా కొంచెం వేసుకుంటున్నాను నేను. అండ్ టర్మరిక్ కూడా, I mean పసుపు కూడా ఈక్వల్ క్వాంటిటీ ఏం అవసరంలో కొంచెం తక్కువ వేసుకోండి. ఎందుకంటే మనం చేతితో రుద్దుతాం కాబట్టి పసుపు అంతా మన చేతికే ఉండిపోతుంది, ఏమన్నా కలిపినా కూడా ఇబ్బంది అవుతుంది. సో ఈ మూడు కలుపుకున్నా చూడండి. ఫస్ట్ వేసుకున్నా, అండ్ then నిమ్మరసం సరిపోవట్లేదని నేను మళ్ళీ వేసుకుంటున్నా. బాగా మిక్స్ చేసుకోండి ఈ నాలుగిటిని. మీకు లెమన్ ఇంకా సరిపోలేదంటే ఇంకా కొంచెం వేసుకోండి. అట్ లాస్ట్ ఈ పేస్ట్ ఎలా రావాలంటే మనం చేతికి పట్టుకుంటే కింద పడిపోవద్దు, అట్లని గట్టి గట్టిగా ఉండొద్దు. క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉండే విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇంతకుముందు క్లీన్ చేశాను, సో ఆ బౌల్ ఉంటే ఆ బౌల్లోనే వేసుకుంటున్నాను. చూడండి, ఇది ఎప్పటి నుంచో అసలు క్లీన్ చేయలేదన్నమాట, ఎక్కడో ఉండే వాటర్తో క్లీన్ చేసి తీసుకొస్తున్నా చూడండి. మీకే డిఫరెన్స్ తెలుస్తుంది నేను క్లీన్ చేస్తుంటే ఎంత బాగా పోతుందో. కనిపిస్తుందా మీకు డిఫరెన్స్? ఈజీగా కనిపిస్తుంది చూడండి. మీకు చేతితో ఇబ్బంది అవుతుంది అంటే లెమన్ తీసుకోండి, ఆల్రెడీ కట్ చేసి ఉంటుంది కదా.
చూసారా ఎంత ఈజీగా పోతుందో. మనం యూజ్ చేసినవి రెగ్యులర్గా మన ఇంట్లో ఉండే వస్తువులే. గోధుమ పిండి, సాల్ట్, లెమను, టర్మరిక్, ఇవన్నీ మన ఇంట్లో నిత్యావసరాలు ఉంటాయి. ఎంత ఈజీగా పోతుంది. దాంతో మనం పీతాంబరిని అది ఇది అని మళ్ళీ ఎక్స్ట్రా కొనుక్కోవాలి, అది మళ్ళీ ఎక్కువ ఎక్కువ రుద్దాలి, అసలు అంత అవసరమే లేదు. సింపుల్గా మనం ఊరికి అట్లా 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 వేసుకొని అట్లా అట్లా రుద్దుకుంటే అయిపోయాయి.
దానికి మనం ఇంట్లోనే పీతాంబరి రెడీ చేసుకోవచ్చు అండి.
ఎప్పుడు
ఎప్పుడు పడితే అప్పుడు క్లీన్ చేసుకోవచ్చు వీటితో. మామూలుగా కావాలి అంటే అదే పనిగా బజార్కి వెళ్ళాలి, అది తీసుకొచ్చుకోవాలా, క్లీన్ చేసుకోవాలా, మళ్ళీ వాటర్, ఇవన్నీ ఎందుకు, సింపుల్గా అయిపోతుంది. అండ్ then మీకు ఇది ఇన్ కేస్ ఈ పేస్ట్ కానీ మిగిలింది అంటే అది ఎండలో పెట్టండి, డ్రై అవుతుంది, బాగా గట్టిగా అవుతుంది. మనకు కావాల్సిన టైంలో లెమన్ వేసి మిక్స్ చేసి మళ్ళీ రుద్దొచ్చు, ఈజీగా అయిపోతుంది.
కొంతమంది
జ్ఞానులకి ఒక డౌట్ కూడా రావచ్చు, ఎందుకు ఇంతసేపు రుద్దుతున్నావు, ఇంకా పోతలేదు, నువ్వేంది జల్దీ అయిపోతుంది అనేసి. కానీ ఇది చాలా రోజుల నుంచి పక్కన ఉన్నది, మొత్తం లాస్ట్ స్టేజ్కి వచ్చింది. సో నేను దీన్ని ఛాలెంజ్గా తీసుకొని దీన్ని తెల్లగా చేయాలని అనే విధంగా ఇంత క్లీన్ చేస్తున్నా. లేకపోతే ఇవి నార్మల్గా ఉంటాయి కదా, పూజా సామాగ్రి వాడుతుంటాం కదా రెగ్యులర్గా, అవైతే ఇంతసేపు అవసరమే లేదు టైము. అది కూడా చూపిస్తా చూడండి. ఛాలెంజ్ సక్సెస్ అయ్యింది. ఎంత తెల్లగా వచ్చిందో చూడండి, ఎంత మంచిగా వచ్చిందో, మంచిగా అనిపిస్తుందిలే. సో ఈ క్వాంటిటీ నాకు మిగిలింది. సో ఇది నేను ఎండలో పెడుతున్నా, అది కూడా చూపిస్తా ఎండలో పెట్టాక ఎలా ఉంటుంది అనేది కూడా లాస్ట్లో పెడతాం వీడియో. బాగా ఎండలో పెట్టాలి. అండ్ ఇవి నేను క్లీన్ చేసినవి చూడండి, ఇది రెగ్యులర్గా వాడేవి అన్నమాట. సో ఎంత ఈజీగా డిఫరెన్స్ కనిపిస్తుందో చూడండి ఒకసారి. చూడండి, రుద్దుతుంటేనే వెళ్ళిపోతుంది, జల్దీ క్లీన్ అవుతుంది. మనకు చెయ్యి అంత గట్టిగా ప్రెస్ చేసి ప్రెషర్ పెట్టి రుద్దాల్సిన అవసరం ఏమి ఉండదు దీంతో. అదో చూడండి, 2-3 టైమ్స్ ఇట్లా అన్నామంటే, జస్ట్ నార్మల్గా ఇట్లా ఇట్లా అన్నామంటే అయిపోతుంది. నువ్వు ఎక్కువేం ప్రెషర్ కూడా పెట్టట్లేదు, అదో క్లీన్ అయిపోయింది. ఆల్రెడీ నేను క్లీన్ చేసిన ఐటమ్స్ కూడా ఉన్నాయి, చూపిస్తా చూడండి. అగో 2 పాత్రలు ఉన్నాయి, ప్లేట్స్ ఉన్నాయి I mean. 2 plates కూడా చూడండి ఎంత క్లీన్ అయ్యాయో. అదొకటి ఈజీగా అయిపోతుందండి. సింకులో కడుగుతున్నా అని మళ్ళీ తప్పుగా అనుకోవద్దు, ఇది వాడము సింకు, సో అందుకు క్లీన్ చేస్తున్నా దేవునివి, లేకపోతే క్లీన్ చేయం కదా. అంట్లు దోమ.
ఈత్తడి ఐటమ్స్ కూడా చాలా ఈజీగా పోతాయి, అందుకే రెఫరెన్స్గా ఇది చూపిస్తున్నాను. ఇది డ్రై అయిన పౌడర్ చూడండి ఎంత గట్టిగా ఉందో. మనము లెమన్ వేసి మిక్స్ చేస్తే తప్ప అది నార్మల్ పొజిషన్కి రాదు, అంత గట్టిగా అయ్యింది. 2 డేస్ పెట్టాను నేను ఇది. Thank you guys.